Welcome to SN Channel.
ప్రపంచవ్యాప్తంగా IT రంగం సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. వాళ్ళు వీళ్ళు చెబుతున్నది కాదు, గూగుల్ స్వయంగా ప్రకటించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI ప్రభావంతో ఉద్యోగుల తొలగింపు నిర్ణయం తీసుకున్నామని, ఉద్యోగులు అందరూ దీన్ని సిద్ధంగా ఉండాలని, ఇది కష్టమైన నిర్ణయమైన కంపెనీ భవిష్యత్తు కోసం తప్పదని స్వయంగా ప్రకటించింది. Google chief financial officer Ruth Porat ప్రకటించాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శరవేగంగా వస్తుందని, అందుకు అనుగుణంగా కస్టమర్లకు మెరుగైన సేవలు అందించే లక్ష్యంతో కంపెనీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మార్పులు చేర్పులు చేయడం జరుగుతుందని గూగుల్ ఉద్యోగులకు మెయిల్ ద్వారా సందేశం ఇచ్చారు. చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ రూత్ ప్రాధాన్యత అనేది చాలా ప్రాముఖ్యతతో కూడుకుందని, కాలంతో పాటు మారవలసిన అవసరం ఉందని, కఠిన నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుందని, అప్పుడే కంపెనీ మనుగడ అంటూ మెయిల్ ద్వారా ఉద్యోగులకు సమాచారం ఇచ్చింది గూగుల్. ప్రపంచవ్యాప్తంగా చాలా టెక్ కంపెనీలు ఉద్యోగులను తొలగిస్తున్నాయి. టెస్లా, అమెజాన్, యాపిల్ వంటి సంస్థలు ఉద్యోగులను తీసేశాయి. మున్ముందు ప్రపంచవ్యాప్తంగా ఇంకా భారీ ఉద్యోగుల కోత విధించే అవకాశం ఉంది. 2024 ఇప్పటి వరకు 58,000 మంది టెక్ ఉద్యోగులను తొలగించినట్టు పలు నివేదికలు సూచిస్తున్నాయి. భవిష్యత్తులో కూడా మరిన్ని ఉద్యోగాలు ఐటీలో సంక్షోభం ఏర్పడే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.